Hi friends, welcome back to Naa lifestyle vlogs. నెల్లూరులో తమ్ముడు తీసుకున్న ఇల్లు ఇదేనండి, 2 BHK. ఇంకా ఆ రోజు మేము హడావిడిగా నేను ఈ వీడియో తీశాను. అంత ఇంకా వుడ్ వర్క్ అవంతా ఏమీ అవ్వలేదని చెప్పేసి నేను ఫుల్ వీడియో అయితే తీయలేదు, కొంచెం తీసాను. రోజు ట్రైన్ టైం అవుతుందని చెప్పేసి మేము గృహప్రవేశం అయిపోయిన తర్వాత సండే రోజు బయలుదేరామండి. సండే రోజు ఆ రోజు నేను ఈరోజు వీడియో అట్లా తీసాను అనమాట. గృహప్రవేశం అంతా అయిపోయిన తర్వాత ఇంకా వుడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఫుల్ వీడియో అయితే ఈసారి నెక్స్ట్ వచ్చినప్పుడు షేర్ చేస్తాను. ఇప్పుడు మేమైతే చూడండి, ఇక్కడ అమ్మ వాళ్ళందరూ రెడీ అవుతున్నారు. మేము లగేజ్ అన్నీ ప్యాక్ చేసేసుకొని అన్నీ బయట పెట్టేసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ వుడ్ వర్క్ అంతా జరుగుతుంది, డస్ట్ అంతా పడుతుంది. ఇక్కడ ఏమీ సామాన్లు ఏమీ ఉంచకుండా ఇంక అన్నీ తీసేసి వెళ్ళాము. నెక్స్ట్ ఇంకా అమ్మ వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. అమ్మ చెల్లి వాళ్ళందరూ రెడీ అయ్యేసి అందరు తిరుగుతూ ఉన్నారు. ఇంక ట్రైన్ టైం అయిపోతుందని ఇంక వెంటనే అయితే మేము స్టార్ట్ అవ్వాలి. వేదాంశి అయితే ఒకటే ఏడుపండి. నెల్లూరులో ఫుల్ ఎండలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఉండడం కూడా ఫుల్ హ్యూమిడిటీ ఎక్కువ ఉంది, స్వెట్టింగ్ ఎక్కువ ఉంది. ఇంకా ట్రైన్కి టైం అవుతుంది, నైట్ 10 అయిపోతుంది. అప్పుడు కూడా ఫుల్ వేడిగానే ఉంది. అందుకని చెప్పేసి ఆ ఎండకి ఆ చెమటకి చాలా ఏడుస్తుంది అనమాట. ఇది కిచెన్లో ఇంకా చూడండి, ఆ బౌల్స్ అవన్నీ కడిగేసి అమ్మ అలా పెట్టేసింది. ఈవినింగ్ తమ్ముడు వచ్చిన తర్వాత అవన్నీ బాక్స్లో సర్దేసి పక్కన పెట్టేస్తాడు. నెక్స్ట్ ఇంకా సిలిండరు అవి ఇవి కొన్ని మాత్రమే తీసుకున్నాము. ఇంకా వుడ్ వర్క్ కొంచెం జరిగింది, కానీ ఇంకా హ్యాండిల్స్ అలాంటివి ఇంకా ఏమీ ఫిట్ చేయలేదు. ఇంకా ఆల్మోస్ట్ ఒక 1 మంత్ పడుతుంది. మళ్ళీ తమ్ముడి పేరు మీద రోజులు బాగాలేవని చెప్పేసి వెంటనే అయితే గృహప్రవేశం అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇంతకుముందు నేను చిన్న వీడియో అండి, మేము ఫస్ట్ తమ్ముడు ఇల్లు చూసినప్పుడు ఒక చిన్న వీడియో అయితే తీశారు. అదైతే ఇప్పుడు మీతో పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి 2 BHK అండి, కొండాయిపాలెము. అమౌంట్ వచ్చేసి 44 lakhs అయింది. వుడ్ వర్క్ అంతా కలిపి 50 అయితే అవుతుంది. ఇంకా ఆ అమౌంట్కి నాకు వర్తబుల్ అనిపించింది. 1100 something, 1120 square feets అనుకుంటాను. కానీ ఫుల్లీ వెంటిలేషన్ ఉందండి. 5th floor full ventilation ఉంది, బాగుంది ఇల్లు అయితే. గాలి వెలుతురు బాగుంది. మనం డోర్ ఓపెన్ చేసుకున్న ఫ్యాన్ అవసరం లేకపోయినా గాలి బాగా వస్తుంది.
ఈడ మళ్ళీ ఫోన్ ఛార్జింగ్ పెట్టున్నారు. ఇంకా ఫోన్ తీసుకోండి మాయ్.
ఇంక ఇదైతే ఇంకా జరుగుతూ ఉంది చూడండి. ఇది ఇంకొక బెడ్రూమ్లో అనమాట. ఒక బెడ్రూమ్లో మేము స్లైడింగ్ డోర్స్ అని చెప్పాము, అందుకని చెప్పి ఒక రూమ్లో స్లైడింగ్ డోర్స్ పెట్టించాము కబోర్డ్స్కి.
మళ్ళీ ఏం చేశాడు అమ్మాయి? ఏమైంది?
ఇక్కడ చూడండి, ఇంక అందరూ గందరగోళం చేసేస్తున్నారు. రెడీ అయిపోయిన పిల్లలు ఊరుకుంటారా? ఇంకా వేదాంశి అయితే ఒకటే ఏడుపండి. ఇంకా రెడీ అయ్యాక ఎక్కువసేపు వెయిట్ చేయడం వేదాంశికి అస్సలు నచ్చదు, పెద్దగా ఏడుస్తూ ఉంది. ఇంక అందుకని హడావిడిగా తీసామన్నమాట ఈ వీడియో. పెద్ద ఎక్కువ టైం కూడా పెట్టలేదు, ఒక 2 minutes అట్లా తీసాను అంతేను ఈరోజు. నెక్స్ట్ ఇది ఇంకొక క్లిప్ అండి, వీడియో క్లిప్. అది నేను ఇంతకుముందు ఫస్ట్ ఇల్లు చూసినప్పుడు తమ్ముడు వాళ్ళు నాకు వీడియో పెట్టారు. ఇంకా అదైతే నేనైతే డైరెక్ట్గా చూడలేదులేండి, అది వీడియో పెట్టారు. అదైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే ఇక్కడైతే హాల్ ఉంటుంది.
హాల్లో ఒక విండో ఇచ్చారు. ఇంక ఇటు సైడు ఇంకా ఆపోజిట్లో కూడా ఒక క్రాకరీ యూనిట్ లాగా అక్కడ కూడా ఒక విండో ఇచ్చారనమాట. ఇది వచ్చేసి లోపలికి ఒక బెడ్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్స్ రెండు కూడా చాలా పెద్దగా వచ్చాయండి. మరి మాస్టర్ బెడ్రూమ్ పెద్దది, ఇంకొక బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదు, బాగుంది. ఇదైతే ఇంకా కబోర్డ్స్ అవన్నీ ఉన్నాయి. ఇది ఒకదానికి అటాచ్డ్ బాత్రూమ్, ఇది ఒక బెడ్రూమ్కి. ఇంకంతా నీట్గా ఉందండి. వాళ్ళు ఫాల్ సీలింగ్ అవన్నీ వాళ్ళే వేసి ఇచ్చారనమాట. మనం చేసుకోవడం ఏంటంటే వుడ్ వర్క్ ఒకటే చేయించుకోవాలి. నెక్స్ట్ ఈ సైడ్ వస్తే ఇది కిచెన్ అండి. కిచెన్కి అటాచ్డ్ వాషింగ్ ఏరియా ఇచ్చారు. కిచెన్ చాలా చిన్నగా వచ్చిందండి. కిచెన్ ఏమీ అంత పెద్దగా ఏమీ రాలేదు. కిచెన్కి అటాచ్డ్గా వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మెషిన్ అవి పెట్టుకోవడానికి, వాషింగ్ ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అక్కడ కూడా ఫుల్ గాలి వెలుతురు వస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఇటు కొంచెం ముందుకు రాగానే ఇది సైడు ఇంకా దేవుడి రూము. ఇంకా నెక్స్ట్ అక్కడ ఇంకో బెడ్రూమ్ అండి. ఇంక ఇట్లా కొంచెం ఇట్లా రాగానే ఇంకా చూడండి ఇక్కడ క్రాకరీ యూనిట్కి అట్లా వస్తుంది, డైనింగ్ టేబుల్కి అట్లా. ఇదైతే పూజా రూమ్ అండి. చాలా చిన్నగా ఇచ్చారు. ఒక 3-4 మెంబర్స్ కంటే ఎక్కువ ఏం పట్టరు. కానీ బెడ్రూమ్స్ అయితే రెండు పెద్దగా ఇచ్చారండి. మనం పెద్ద కాట్ వేసుకున్నా కూడా ప్లేస్ అయితే ఉంటుంది. ఇదైతే ఇంకొక బెడ్రూము. రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇంకా చూడండి ఇక్కడైతే రెండు బెడ్రూమ్స్ కొంచెమే చిన్నదండి, దానికంటే మరీ హెవీగా చిన్నది కూడా ఏం లేదు. ఇది బాల్కనీ అండి.